జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము రెండు, విభాగము పది, నరకములు ఎన్ని రకములు, బ్రాహ్మీ ముహూర్తము అనగానేమి, దాని గురించి మనుస్మృతిలో మనువు ఏ విధంగా చెప్పాడో చూద్దాం. ఋషులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా భృగు మహర్షి చెప్తున్నాడు. ఋషులారా, నరకములు ఇరవై ఒక్క రకములు ఉన్నవి. ముఖ్యంగా ఈ నరకాలకు వెళ్ళే వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులను హింసించువారు, పూజించని వారు, పెద్దలను గౌరవించని వారు, దుష్టుల నుంచి, దుష్ట రాక్షసుల నుంచి, దుష్ట రాజుల నుంచి దానములు తీసుకున్నవారు, శాస్త్ర మర్యాదలు తెలియని వారి నుండి, అధర్మపరుల నుండి దానములు తీసుకున్నవారు, స్త్రీలను, వృద్ధులను, చిన్నపిల్లలను సంహరించు వారి నుండి దానములు తీసుకున్న వారు కూడా ఇందులోకి వస్తారు. ఇంకా ఇతర అధర్మపరులు, పాపకర్మలు చేయువారు ఈ నరకములు అనుభవిస్తారు. అవి ఒకటి చెప్పుకోవాలంటే, ఒకటి తమిశ్రము, రెండు అంధత మిశ్రం, మూడు మహారౌరవం, నాలుగు కాలసూత్రం, ఐదు మహానరకం, ఆరు సంజీవనము, ఏడు మహావీచి, ఎనిమిది తపనము, తొమ్మిది సంప్రతాపనము, పది సంఘాతము, పదకొండు కకోలము, పన్నెండు కొడ్మలం, పదమూడు పూతి మృత్తికం, పద్నాలుగు లోహశంకువు, పదిహేను రుజీషము, పదహారు పంద్యాము, పదిహేడు శాల్మలి లేదా శాల్మవి, పద్దెనిమిది రౌరవం, పంతొమ్మిది అసిపత్రవనం, ఇరవై వైతరణి నది వైతరణి నది, ఇరవై ఒకటి లోకధారకం. ఇవి నరకములు. ఇక రెండో విషయం, బ్రాహ్మీ ముహూర్తం గురించి అడిగున్నారు కదా, మీకు తెలుసు, అయినను ఒకసారి మనువు చెప్పిన విధముగా మీకు చెప్పేదను వినుము అని చెప్తున్నాడు భృగువు. రాత్రి యొక్క చివరి భాగము అనగా సూర్యోదయానికి అరజాము ముందు మేల్కొని ధర్మం ప్రకారము వేదము చదవాలి, ప్రాణాయామము చేయాలి. ప్రస్తుత కాలమానం ప్రకారము వేకువజాము నాలుగు గంటల నుండి నాలుగున్నర గంటలలో మేల్కొనాలి. ఇది బ్రాహ్మీ ముహూర్త కాలము. దీనినే బ్రహ్మముహూర్తం అని కూడా అంటారు. సూర్యోదయానికి రెండు ముహూర్తముల కాలము ముందున్నే బ్రహ్మ బ్రహ్మముహూర్తము ప్రారంభమవుతుంది. ఈ బ్రహ్మముహూర్తాన్నే బ్రాహ్మీ ముహూర్తం అని కూడా అంటారు. అనగా సూర్యోదయానికి తొంభై నిమిషములు ముందుగా మేల్కొని తన కర్తవ్యములన్నీ పూర్తి చేసుకోవాలి. మీకు ఈ కాలమానం తెలుసు కదా. ఒక గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు, ఒక ముహూర్త కాలము అంటే నలభై ఎనిమిది నిమిషాలు, ఒక జాము అంటే నూట ఎనభై నిమిషాలు. అంటే అరజాము ముందు సూర్యోదయానికి ముందు లేవాలి. అటు తర్వాత ఉష్ణ కాలంలో కాలకృత్యాలు తీర్చుకొని దంతావధానంతో పరిశుద్ధుడై స్నానమాచరించి సంధ్యావందనము జపము చేయాలి. అలాగనే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొనడము అన్ని వర్ణములు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరికీ ఇది వర్తిస్తుంది. అలాగనే వేదము అధ్యయనము చేయువాడు, అధ్యాపనము చేయువాడు తప్పనిసరిగా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, చతుర్దశి తిథులలో తన భార్యతో కూడా సంగమించరాదు. అనగా బ్రహ్మచర్యం పాటించాలి. భోజన అనంతరం స్నానము చేయరాదు. మాంసముతో శ్రాద్ధ భోజనము చేసిన తర్వాత అలాగే మిట్ట మధ్యాహ్నము, అర్ధరాత్రి వేళ నాలుగు కూడళ్ళు కలిసే చోట నుంచోరాదు, నిలబడరాదు, విశ్రాంతి తీసుకోరాదు. మాంసము తిన్న పూట వేదాధ్యయనము చేయుట మానివేయాలి. వేదాధ్యయనము ఒకటే కాకుండా మాంసము తిన్న పూట దేవాలయాలకు కూడా వెళ్లకుండా ఉండడం మంచిది అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. ఈ విధముగా భృగు మహర్షి చెప్పుకొచ్చారు. జై శ్రీమన్నారాయణ.